తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇవ్వాలా లేక ఆయన అధికారం తీసేసి గతంలో ఐదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారికి అధికారాన్ని కట్టబెట్టాలా అనే అంశం మీదే ప్రధానంగా ఎన్నిక జరిగిందని నేను భావిస్తూ ఉన్నా గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన వారు ఐదు సంవత్సరాలు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి చూసిన వారు ఓట్లు వేయడానికి వచ్చినటువంటి తీరు చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఉదయం నేను ఏడున్నర ఎనిమిది గంటలకు వెళ్ళా అప్పటికే బారులు తీరు ఉన్నారు నేను అడిగే ఎన్నింటికి వచ్చారమ్మాని నేను ఐదింటికే వచ్చామండి అని అన్నారు అంటే ఐదు గంటలకే మహిళలు వృద్ధులు వచ్చి లైన్లో నిలబడ్డారు పెద్ద ఎత్తున లైన్లో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు దీనికి కారణం ఏమిటి దీనికి సంకేతం ఏమిటి అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించాల నేను లైన్లో ఉన్నవారందరినీ చూసే ఎక్కువ మంది వృద్ధులు వికలాంగులు మహిళలు ఎక్కువగా ఉన్నారు నేను భావిస్తున్నా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న తరువాత నా బిడ్డ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయాలనే తాపత్రయంతో తమ ఓటు హక్కును వినియోగించటం కోసం గంటల తరబడి వృద్ధులు గంటల తరబడి మహిళలు గంటల తరబడి వికలాంగులు క్యూలో నుంచి ఉన్నారనేటువంటి భావన కలిగింది నాకు పెద్ద ఎత్తున లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎన్నికల్లో జరిగినటువంటి పర్సంటేజ్ సుమారుగా డెబ్బై తొమ్మిది ఎనభై పర్సంటేజ్ ఉంది ఈసారి కూడా ఆ మాత్రానికి తగ్గకోకుండా కాస్త కోస్తో ఎక్కువయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి అంతే వివరాలు ఇంకా రాలేదు కాబట్టి ఎందుకంటే రాత్రి పదక పది పదకొండు కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరిగింది కాబట్టి ఇంకా కరెక్ట్ ఫిగర్స్ ఇంకా రాలేదు కాబట్టి నేను ఊహాతీతంగా చెప్తున్నాను పోయినసారి కన్నా ఒక పర్సెంట్ పెరగొచ్చు ఒక పర్సెంట్ తగ్గొచ్చు తప్ప పోయినసారి లాగానే అంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ హక్కుని వినియోగించుకున్నారు ఇది చాలామంది అనుకోవచ్చు పూర్వం మాకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు చాలాసార్లు పోటీ చేసినప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే ఎక్కువ పర్సెంటేజ్ ఓటు అవుతుంది అనేటువంటి భావన ఉన్నది ఇవాళ నేను మనవి చేస్తున్నా పోయినసారి కన్నా ఎక్కువ అయితే అది పాజిటివ్ ఓటు పాజిటివ్గా జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళా అధికారంలోకి తీసుకురావాలి మా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసుకోవాలి సుఖవంతంగా బతకాలి అనేటువంటి భావనతో బడుగు బలహీన వర్గాలు మైనారిటీసు ఎస్సీలు బీసీలు సంక్షేమాన్ని అందుకున్నటువంటి అనేక మంది ఓటర్లు వచ్చి తమ బాధ్యతను నిర్వహించుకొని మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి తాపత్రయం వారి ముఖాల్లో నిన్న నిన్నే కాదు కనిపించింది నేను క్యూలో నుంచినప్పుడు కనిపించడమే కాదు ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా కనిపించింది నేను చూశా ఎనభై తొమ్మిదిలో మొదటిసారి పోటీ చేశా ఆ తర్వాత రెండుసార్లు మినహా ఇది ఆరోసారి పోటీ చేస్తున్నా అన్ని ఎన్నికలు చాలా సన్నిహితంగా చూశా పోటీ చేయని ఎన్నికలు కూడా మొదటిసారి ఈసారి మాత్రమే ప్రతి గ్రామంలోనూ మహిళలు జెండాలు పట్టుకొని కొన్ని గ్రామాల్లో అయితే ఆశ్చర్యం పురుషుల కన్నా మహిళలే నా ప్రచారంలో పాల్గొన్నారు వ్యాన్ వెళ్తుంటే నా వ్యాన్ ముందు మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకొని జై జగన్ అంటూ నినదిస్తూ ఉరుకులు వేశారు పరుగులు తీశారు అందరూ మహిళలు ఇదంతా మహిళల్లో ఉన్న సంకేతం నేను ఒకటే మనవి చేస్తున్నా మహిళలు పెద్ద ఎత్తున సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మహిళలు ఏ కులమైనా ఏ మతమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేశారని నేను విశ్వసిస్తున్నా ఎందుకో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సాధికారత కల్పించాడు అమ్మఒడి మహిళలకు ఇచ్చాడు డోక్రా మహిళ రుణమాఫీ మహిళలకిచ్చాడు ఇళ్ల పట్ట మహిళలకిచ్చాడు ఇట్లా ఏది చేసినా మహిళల ఖాతాల్లోకి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మహిళలు ఒక ఆర్థిక స్వలంబన కోసం ఒక సాధికారత సాధించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు వారికి ఆ విధంగా సహాయం చేశాడు కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారికి మేము సహాయం చేయాలి మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో మహిళలు పెద్ద ఎత్తున చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మహిళలు జెండాలు పట్టుకుని వచ్చారు వేలు మీద ముద్ర వేయించుకున్నారు ఓటు ఫ్యాను గుర్తుకు వేసి వెళ్ళారు అని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా అది నా మనసుకు తట్టింది ప్రతి చోటకి వెళ్ళినప్పుడే మనం చేస్తున్నాం అంత పెద్ద ఎత్తున కానీ విని ఎరువరి రీతిలో ఒక ప్రభుత్వ పాజిటివ్ ఓటు ఇంత పెద్ద ఎత్తున ఉండటం అనేది చరిత్రలో చాలా అరుదైనటువంటి సంఘటన ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత నాకు అది జరగలేదు నాకు ఇది జరగలేదు అనేటువంటి ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది కానీ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ వ్యతిరేకత లేదు మొత్తం ప్రభుత్వం యొక్క సానుకూలత మళ్ళా ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా చెయ్యాలి అనేటువంటి తపన తాపత్రయం మాత్రమే ఓటర్లో నాకు కనిపించిందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అంత పెద్ద ఎత్తున ఓటర్లు పాల్గొన్నందుకు వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తెలియపరుస్తున్నాను కూడా ఈ సందర్భంగా చెప్తున్నా చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి ప్రజలు చాలా సంతోషంగా పాల్గొన్నటువంటి సందర్భాలు నాకు కోకొల్లగా కనిపించాయి మరొక విషయాన్ని కూడా చెప్తే చాలామంది మేం గెలుస్తామని తెలుగుదేశం వాళ్ళు ఏదో సాధిస్తామని కొన్ని ఎల్లో పత్రికలు ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లేకపోతే ఈనాడు లేకపోతే టీవీ ఫైవ్ లేకపోతే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది వచ్చినా నేను ఇవాళ చెప్తున్నాను నాలుగో తారీఖు పన్నెండు గంటలకు చూడండి అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు దీన్ని మీరు విశ్వసించండి అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా అదేవిధంగా సత్యనపల్లిలో కూడా నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది టౌన్లో కానీ వివిధ మండలాల్లో కానీ చాలా పెద్ద ఎత్తున ఓటర్లు పాల్గొన్నారు పాజిటివ్గా మళ్ళా తిరిగి ఒక మంత్రిగా పనిచేసిన నాకు పెద్ద మెజారిటీతో గెలిపిస్తారనే విశ్వాసం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను పోతే ఇక్కడ కొన్ని అంశాలను కొన్ని బాధాకరమైనటువంటి అంశాలను ప్రస్తావన చేయవలసినటువంటి అవసరం ఉన్నది అదేమిటంటే చాలా పెద్ద ఎత్తున హింస ప్రధ్వరైంది ముఖ్యంగా సత్యనపల్లి నియోజకవర్గంలో నర్సరాపేట నియోజకవర్గంలో పలనాడు మొత్తం కనీ విని ఎడుగని రీతిలో ఏ రోజున కూడా ఏ ఎన్నికల్లో కూడా జరగనటువంటి విధంగా హింస జరిగింది ఇంకా జరుగుతూ ఉంది ఇంకా కొన్ని గ్రామాల నుంచి ఫోన్లు వస్తున్నాయి మా మీద దాడులు చేస్తున్నారు అని ఎస్సీల మీద ఎస్టీల మీద బీసీల మీద మైనారిటీల మీద దాడులు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది చాలా దురదృష్టకరమైన మనం చేస్తున్నాం నేను ఒక విషయాన్ని గమనించదలుచుకున్నా ఫోజాబాద్ ఒక్క నిమిషాన్ని గమనించదలుచుకున్నా ఎన్ ఎన్నికల కమిషన్ చాలా విషయాలను ప్రస్తావన చేసింది చాలా మార్పులు కూడా చేసింది ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కాపాడటం అనేది ఒక ప్రధానమైన అంశం ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు ఎవరి ఓటును వాళ్ళు సక్రమంగా వినియోగించుకోవడం కోసం లా అండ్ ఆర్డర్ కాపాడాలి పోలింగ్ స్టేషన్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలనేది ఎన్నికల కమిషన్ యొక్క ఉద్దేశం అది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం ఈ సందర్భంలో కొన్ని మార్పులు చేశారు మంచిదే డీజీపీని మార్చారు వండర్ఫుల్ అంటే డీజీపీ వైఎస్ఆర్ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు వేశారు కాబట్టి ఏదన్నా నెపోటిజం లేదా పక్షపాతాలను చూపిస్తారనే ఉద్దేశంతో మార్చారు వండర్ఫుల్ ఐజీని మార్చారు ఇక్కడ వండర్ఫుల్ ఎస్పిని మార్చారు ఇక్కడ వండర్ఫుల్ చాలా చోట్ల ఐఏఎస్ ఆఫీసర్ని ఐపీఎస్ ఆఫీసర్ని మార్చారు ఎందుకు మార్చారు ఒక నిష్పక్షపాతమైన ఎన్నిక జరగాలి అనేటువంటి ఉద్దేశంతో మార్చారు చాలా సదుద్దేశంతో మార్చారు మంచిది నేను అడుగుతా ఉన్నాయి వాళ్ళ ఇంతమందిని మార్చారే ఇన్ని మార్పులు చేశారే నిష్పక్షపాతంగా జరిగిందా లాండ్ ఆర్డర్ కాపాడబడిందా ఎంత బాధతో చెప్తున్నానంటే బోత్ సైడ్స్ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు తనులు తిన్నారు కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళు తలకాయలు పగిలాయి వైసీపీ వాళ్ళు ఫోన్లు చేసి అయ్యా మా ఊర్లో కొడుతున్నారు మా పోలింగ్ పూర్తును ఆక్రమించుకున్నారు దౌర్జన్యం చేస్తున్నారు పోలీసులు పంపండి అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నా నేను ఒక మంత్రిగా ఇంకా ఉన్నా నేను ఒక క్యాండిడేట్గా ఉన్నా నేను పోలీసులు ఫోన్ చేస్తే గంటల తరబడి పోలీసులు రీచ్ కానిటువంటి పరిస్థితి మ్యాన్ పవర్ లేదా ఎందుకు రీచ్ కాలేదు తలకాయలు పగిలిపోయి వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని అలిసిపోయిన తర్వాత పోలీసు వారు వెళ్ళారు సినిమాల్లో వెళ్ళినట్టుగా ఏమిటి దుర్మార్గం ఉంటున్నాను ఆఫ్టర్ ఫెయిల్ ఆఫ్ పోలీస్ నేను రాష్ట్రంలో ఫెయిల్ అయ్యారు మరి ముఖ్యంగా పలనాడు ప్రాంతంలో ఆఫ్టర్ ఫెయిల్యూర్ పోలీసు యంత్రాంగం అంతా కూడా లా అండ్ ఆర్డర్ కాపాడటంలో పూర్తిగా విఫలమయ్యారు ఇది నిస్సందేహం పూర్తిగా ఫెయిల్ అయ్యారు ఫీల్ అయ్యారా నాకు కూడా అనుమానం వస్తుంది ఫీల్ అయ్యారా లేక తెలుగుదేశంతో కొల్యుడయ్యారా ఏమిటి నాకు అర్థం కాడా నాకు చాలా చిత్రమైనటువంటి విషయాలు నేను గమనించాయి వాడ నా నియోజకవర్గంలో నిన్న నేను బూతులు తిరుగుతూ నకిరికల్ వెళ్ళాను నకిరికల్లో నాకు నగరికల్ ఎస్ఐ ఫోన్ చేసి సార్కి మీరు తిరగడానికి వీలు లేదు అందరినీ హౌస్ అరెస్ట్ చేసేయమన్నారు అని చెప్పారు అవును మా పిఏకి చెప్పారు మణి గోపాల్కి చెప్పంగా నేను ఎస్పీ గారికి ఫోన్ చేశాను బిందు మాధవ్ గారికి ఐ హ్యావ్ ఎ రెస్పెక్ట్ ఆన్ బిందు మాధవ్ గారు ఐపీఎస్ ఆఫీసర్ ఐ నో వెరీ వెల్ మనకు కూడా పనిచేశారు నాకు ఐ హ్యావ్ ఏ రెస్పెక్ట్ ఒక మంచి ఆఫీసర్ అనే అభిప్రాయం కూడా నాకు ఉంది ఇప్పుడు కూడా అదే ఉంది ఆయనకి నేను ఫోన్ చేస్తే అవును సార్ ఎలక్షన్ కమిషన్ హ్యాజ్ గివెన్ ఆర్డర్ మీరు హౌస్లో ఉన్నారు నేను సార్ మా నగరికల్లో ఉన్నానంటే అయితే ఇమీడియట్గా మీరు మీ ఇంటికి వెళ్ళి సత్యనపల్లిలో ఉండండి అన్నారు ఇమీడియట్గా బయలుదేరి సత్యనపల్లి వచ్చాను సత్యనపల్లిలో కూర్చున్నా ఫోన్ వచ్చింది నాకు పుంకలగుంటలో కన్నా గారు తిరుగుతున్నాడు మళ్ళా కాసేపు ఫోన్ వచ్చింది గుల్లపల్లిలో కన్నా లక్ష్మీనారాయణ గారు తిరుగుతున్నాడు నేను ఎస్పీ గారికి ఫోన్ చేశాను వాట్ ఈస్ దిస్ సార్ నన్నేమో తిరగొద్దన్నారు నేనేమో ఒక లా అబైడింగ్ సిటిజన్గా ఒక మంత్రిగా నాకు సెక్యూరిటీ ఉన్నా ఇంట్లో కూర్చున్నాను నా ప్రత్యర్థి తిరుగుతున్నాడు ఏమిటి ఇది అన్న సార్ కమ్యూనికేషన్ అయితే గ్యాప్ ఆ ప్రత్యర్థిని కూడా ఆపేస్తాము అన్నాడు సరే అలా కూర్చున్నా చాగంటి వారి పాలెంలో కన్నా లక్ష్మీ గారి కొడుకు అంట ఆయన వచ్చాడు వచ్చి మీ అంతు తేలుస్తామని వార్నింగ్ ఇస్తున్నాడు అక్కడ నాకు ఫోన్ చేశాడు ఆ తర్వాత అక్కడ సీఐ ఉన్నాడు రాంబాబు అని ఆయన నా పేరు గలనే ఆ సిఐకి ఫోన్ చేస్తానికి ప్రయత్నం చేశాను ఫోన్ ఎత్తలేదు తర్వాత మళ్ళా ఎంపీపీ ద్వారా ఆ ఫోన్ ఏమన్నా అతను ఏదో రెచ్చిపోయి మాట్లాడాడు ఇచ్చిన అతనే నా దగ్గరికి వస్తేనే నేను రికమెండ్ చేశాను ఆ రోజుల్లో ఆ రాంబాబున చాలా అగిలీగా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపించాడు ఏంటి ఆయన అగిలీగా మాట్లాడుతున్నాను యు ఆర్ నాట్ ఎ రవిడీ యు ఆర్ ఏ పోలీస్ ఆఫీసర్ వై యు ఆర్ టాకింగ్ లైక్ దాట్ నేనే వస్తున్నాను అక్కడ కానీ నేను వెళ్ళాను ఎందుకంటే నేను వెళ్ళకూడదనుకున్నాను ఇక్కడే ఎస్పీ గారు చెప్పాడు కాబట్టి ఉండాలనుకున్నాను అవతల కన్నా లక్షణాన్ని తిరుగుతున్నాడు కన్నా లక్షణాన్ని కొడుకు నాగరాజు తిరుగుతున్నాడు నేను వెళ్ళకపోతే నా కేటర్ ఒప్పుకోరని నేను అక్కడికి వెళ్తే అక్కడి నుంచి బయటకు వచ్చాడు పెద్ద పోలీసులు ఇది ఉంటారు కదా ఈ మధ్య స్పెషల్గా వచ్చారు ఆర్మీ వాళ్ళని అక్కడికి వెళ్ళాడు వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ కొట్టించాలనే ప్రయత్నం చేశాడు ఈ రాంబాబు అనే వ్యక్తి సిఏఎఫ్ రూరల్ నా టైంలోనే ఇక్కడికి వచ్చాడు ఒక ఆఫీసర్ అంటే ఇతను వాళ్ళతో కొయ్యుడు అంటే మీ టైంలోనే కదండి అన్నాడు నిజమే నా టైంలోనే వచ్చాడు నేను ఎవరికి నీకు మీ అందరికీ తెలుసు నా నియోజకవర్గ అందరికీ తెలుసు పోలీస్ ఆఫీసర్లు ఎవరన్నా రికమెండ్ చేస్తే నేను డబ్బులు తీసుకునే మనిషిని కాదు ఈ రాంబాబు అనే వ్యక్తి నా టైంలో వచ్చి వాడు అమ్ముడిపోయాడు నా ఆరోపణ నాగరాజ్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నాడు నన్ను కూడా ఎక్స్పెక్ట్ చేశారు క్యాండిడేట్ నన్ను చాలామంది అడిగారు ఏమంటే పోలీసులకి ఏదో డబ్బులు ఇవ్వాలంటని నో ఐ మే మినిస్టర్ నా రికమెండేషన్తో వచ్చినటువంటి పోలీస్ ఆఫీసర్లు కొనేటటువంటి దుస్థితి నాకు పట్టదు నేను చేయను అలా అని చెప్పా ఆ పోలీస్ ఆఫీసర్ ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకుని కొంజుడైపోయి వారికి సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఏం చేయాలి ప్రజాస్వామ్యంలో ఒక మంత్రిగా ఒక సిన్సియర్గా పనిచేసిన మంత్రిగా పోలీస్ ఆఫీసర్లు పోస్టింగ్లో డబ్బులు తీసుకొని మంత్రిగా ఏం చేయాలి అని అడుగుతా ఉన్నా మీకు చాలా చిత్రం దమ్మాల పడని గ్రామంలో ఒక బూత్లో ఈ రాంబాబు అనే వ్యక్తి అక్కడ ఒక పోలీసులు పెట్టాడు మళ్ళీ అవతల ఉన్న బూత్ నాకు అనుకూలంగా ఉండేటువంటి బూత్ రెడ్డీస్ ఉంటారు అక్కడ మాత్రం ఆరుగురిని పెట్టాడు దీస్ ద ప్లాన్ డబ్బులు తీసుకుని ప్లాన్ చేసే పరిస్థితి ఈ బూత్లో ఏం చేశారు వచ్చితే ఓటర్ వేయడానికి వస్తే స్లిప్ తీసుకుని ఎంపీకి వేయండి మీ ఇష్టం చోళ్ళకి ఎమ్మెల్యేకి మాత్రం కన్నాకి మేమే నొక్కుతాం అని సుమారుగా వెయ్యి ఓట్లు నొక్కారు అక్కడ ఐఎమ్ గోయింగ్ టు రిపోర్ట్ ది ఎలక్షన్ ఆఫీసర్ పోలి కోసం అడుగుతున్నా ఏం చేస్తారో చూద్దాం నారుని మా అల్లుడు ఉపేష్ ఈజ్ అ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ వెళితే అద్దాలు బాగొట్టారు ఫోన్ చేస్తే ఎత్తరు పోలీసు వెళ్ళమంటే వెళ్ళరు కొల్యూడెడ్ విత్ నాయ తెలుగుదేశం గ్రూప్ వాళ్ళతో డబ్బులు తీసుకుని ఆ సిఐ అందరినీ అంటులే నేను ఆ సిఐ రాంబాబు కొల్యుడెడ్ విత్ తెలుగుదేశం అదేమంటే మీరేం జరగా అంటున్నారు అది వేరే అంశం కొల్యూడెడ్ విత్ తెలుగుదేశం టేకింగ్ మనీ పర్చేజ్డ్ బై తెలుగుదేశం ఈజ్ డూయింగ్ లైక్ దట్ ఈ ప్రజాస్వామ్యంలో రక్షణ లేకపోతే అయ్యా ఓటేస్తుంటే కొడుతున్నారు నాకు రక్షణ కావాలి అని అడుగుతుంటే పోలీసులకు ఫోన్ చేస్తే పంపనటువంటి దుస్థితిలో ఉన్నామే ఒకటి కాదు రెండు కాదు గుంట చీమల మర్రి నారిని పాడు కమ్మాల పాడు తొండపి గోల్ది మన గొల్లపల్లి మాదల ఇవాళ కూడా మాదలలో జరిగే పరిస్థితి అనిపిస్తా ఉన్నాయి మీరు మార్చారు పోలీస్ ఆఫీసర్లు ఎలక్షన్ కమిషన్ సిన్సియర్గా చేసేవాళ్ళని పెట్టారు మీరు ఏంటి జరిగిందని అడుగుతా ఉన్నా రివ్యూ ఇట్ పోలీస్ ఏం చేసిందనే దాని మీద రివ్యూ జరగాలి ఎలక్షన్ కమిషన్ అని కూడా మనం చేస్తున్న దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేశారు ఇవాళ మేము ప్రభుత్వంలో ఉన్నాము లేదో మాకు అర్థం కానటువంటి పరిస్థితి న్యూట్రల్ అపోజిషన్లో కూడా మాకు ఇంతకన్నా బాగా జరిగిందని కూడా మనం చేస్తున్నాం ఆర్తనాదాలు చేస్తున్నటువంటి వైసీపీ కార్యకర్తలకి పోలీసుని పంపలేని దీన స్థితిలో ఇవాళ మేము ఉన్నాము అభ్యర్థులు అంటే నాకు నిజంగా బాధేస్తుంది గుండె తరిగిపోతుందని కూడా మనం చేస్తున్నాం ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇక్కడ జరిగింది ఈ ఎలక్షన్ కమిషన్ టైంలో అనేది నాకు బాధ సిఐ ఎత్తడు డిఎస్పీ ఎత్తడు ఎస్పీ ఎత్తాడు ఎస్పీ గారు పాపం మాట్లాడుతూ ఉన్నాడు పంపిస్తున్నాను అంటున్నాడు ఐదు నిమిషాలు అంటున్నారు ఐదు కాదు గంట అయినా కూడా రీచ్ కానిటువంటి పరిస్థితి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు వాళ్ళకి కలగటం చాలా శోచనీయమైనటువంటి ఇది బాధాకరమైనటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఇది నాను మళ్ళా ఎలక్షన్ కమిషన్ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నో పోలింగ్ అని నేను ఎగైనా మాస్కి ఎలక్షన్ కమిషన్ త్రూ మీడియా దమ్మాల పాడు పాడు చీమల మరి ఆల్రెడీ నేను అప్లై చేశాను వెబ్ కెమెరాస్ పెట్టారు ఎలక్షన్స్లో వెబ్ కెమెరాస్ ఎందుకు పెడతారు అక్కడ సరిగ్గా ఎవడ ఓటు వాడు వేసుకున్నాడా లేదా అని దానిలో చూస్తారు అది చూసి ఎవడ ఓటు వాడు వేసుకోలేదు కూడా పెట్టాలి కదా ఎందుకు పెట్టింది ఐ రిక్వెస్ట్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్లీజ్ వెరిఫై ది వెబ్ కెమెరాస్ అండ్ గివ్ ది డెసిషన్ డోంట్ టేక్ మేము ఈ రీ పోలింగ్ పెట్టము అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు మా విన్నపాలు తీసుకోండి తీసుకొని పరిశీలించండి పోలింగ్ ఆఫీసర్స్ కూడా కొల్లుడైపోయారు కొన్ని చోట్ల పోలీసులతో పాటు డబ్బులిచ్చారో బిదిరిపోయారో భయపడ్డారో వాళ్ళు చెప్పినట్టు విన్నారు వాళ్ళు రాయలేదు పుస్తకంలో అది కాదు ప్రధానమైంది సీ ది వెబ్ కెమెరాస్ వెబ్ కెమెరాలో చూసి ఎవడి ఓటు వాడేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు అందరి ఓటు ఒకడే నొక్కుతుంటే దాన్ని మీరు ఎలా లేవ చేస్తారు వెబ్ కెమెరాలు పెట్టింది ఎందుకు దయచేసి ఐ రిక్వెస్ట్ ది ఎలక్షన్ కమిషన్ ది వెబ్ కెమెరాస్ మేము ఎక్కడైతే మేము కంప్లైంట్ ఇచ్చామో అవి ఒకసారి వెబ్ కెమెరా చూడండి చూసి దానిలో తప్పు జరిగిందని స్పష్టంగా కనిపిస్తే రీపోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రజాస్వామ్యం ఇదే అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా కాబట్టి దమ్మాలపాడు రెండు వందల యాభై మూడు రెండు వందల యాభై నాలుగు నారినపాడు మూడు వందల రెండు వందల ముప్పై ఆరు రెండు వందల ముప్పై ఏడు చీమల మరి నూట తొంభై ఏడు నూట తొంభై ఎనిమిది ఈ ఆరు బూత్స్లో ఐఎమ్ రిక్వెస్టింగ్ ఐఎమ్ డిమాండింగ్ ద ఎలక్షన్ కమిషన్ టు గో ఫర్ ఏ రీపోలింగ్ ఇన్ ఏ షార్ట్ టైం ఇవన్నీ కూడా వెబ్ కెమెరాలు చూసి వాళ్ళకి మీరు రీపోల్ చేసే అవకాశం ఇస్తే ప్రజలు మళ్ళా నిజంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు ఇక్కడ ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకోలేదు వారి బదులు ఎవరో నా ఓటు వాడు నొక్కేశాడు ఇది మీరు వెబ్తే మారాలో చూస్తే అర్థమవుతుంది ఇది చాలా న్యాయమైనటువంటి డిమాండు కోరిక ప్రజాస్వామ్యంలో కాబట్టి దీన్ని కన్సిడర్ చేయాలని మీ ద్వారా మీడియా ద్వారా ఎలక్షన్ కమిషన్ కోరుతున్నాను ఆల్రెడీ ఈ మూడు గురించి కూడా డిస్టిక్ ఎలక్షన్ అథారిటీస్కి నేను ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చాను ఇవాళ ఈవినింగ్ కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్ని కలవాలనే ప్రయత్నం చేస్తున్నాను కలుస్తాను ప్రజాస్వామ్యంలో ఇది అవసరమని ఈ సందర్భంగా నేను మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను ఫైనల్గా ఒకటే చెప్పదలుచుకున్నాను ఎన్ని జరిగినా ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని తగాదాలు చేసినా మైనారిటీస్ మీద ఎస్సీస్ మీద బీసీస్ మీద ఎన్ని దాడులు జరిగినా గెలిచేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా పరిపాలన కూడా జగన్మోహన్ రెడ్డి గారే చేస్తారు మళ్ళా పరిపాలనలో మంచి కార్యక్రమాలు చేస్తారు ఇప్పుడు నాలుగో తారీఖు మీరే చూడబోతున్నారు రెచ్చిపోయే ఆ మోకలకు చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ముఖ్యమంత్రి బ్రహ్మద్రాదు లేకమైన చంద్రబాబు ముఖ్యమంత్రి కాలేడు ఎందుకంటే చంద్రబాబు మోసగాడు చంద్రబాబు చెప్పింది ఏ పని చేయలేదు పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు ప్రజల్ని మోసం చేశాడు మేనిఫెస్టో పెట్టి మేనిఫెస్టోలో మోసం చేశాడు ఒక్కటి కూడా చేయలేదు నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తున్నా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి మాటను చెత్తబుట్టలో వేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు కాబట్టి గుర్తుపెట్టుకోండి మోసగాడిని గెలిపిస్తారా మొనగాడిని గెలిపిస్తారో ప్రజలు ఆల్రెడీ బాక్సుల్లో ఓట్లు వేశారు చూస్తారు మొనగాడే ఈ రాష్ట్రంలో గెలవబోతున్నాడు మళ్ళా ఆ మొనగాడే మళ్ళా పరిపాలన చేయబోతున్నాడు మళ్ళా మొనగాడే అభివృద్ధి కార్యక్రమాలను సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించబోతున్నాడు నాలుగో తారీఖు పన్నెండు గంటలకు మీరు అందరూ చూడబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్